యాకోబు అలా ప్రార్థన చేయడానికి, అంటే రెజ్లింగ్, ప్రార్థనలో పోరాడడానికి, ఆ తీవ్రతలో వెళ్ళి ప్రార్థన చేయడానికి మూలమేమిటి, ఇన్స్పిరేషన్ ఏమిటి, లేదా కారణం ఏమిటి చెప్పండి? ఒకటే కారణం, శ్రమ. లేదా వాళ్ళన్న తరుముతున్నాడు, వాళ్ళన్న తరుముతున్నాడు. చూడండి, ప్రార్థనకు నీవు ప్రో పోరాటానికి వెళ్ళాలి, ప్రార్థనలో పోరాటానికి వెళ్ళాలి అంటే క్లూ ఇస్తున్నాను. ఏంటి క్లూ? యుద్ధం జరగాలంతే. ఇక్కడ ఏం రాయబడింది? యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టక, అంటే యుద్ధం లేకపోతే మొరపెట్టరు. యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టక అంటే వారు మొరపెట్టడానికి గల రీజన్ ఏమిటంటే, కాజ్ ఏమిటంటే యుద్ధం. కాబట్టి యాకోబు కూడా ప్రార్థన పరుడేం కాదు, యాకోబు అన్ని యుక్తులు తెలిసినవాడు. అయితే ఈ ప్రార్థన అనేది తెలియదు ఆయనకు అప్పటిదాకా. ఈ ప్రార్థన పోరాటం ఏమిటో తెలియదు, ప్రార్థనలో జవాబు ఏమిటి ఎప్పుడు చూడలే జీవితంలో ఆయన, ఎప్పుడు చూడలే అప్పుడు దాకా. అయితే ఆయన నా ప్రార్థనా పరుడుగా ఎవరు చేశారు, ఎలా అయ్యాడు అంటే, అన్న తరుముతున్నాడు, ఏశావు అన్న తరుముతున్నాడు. రే నేను చంపేస్తా, నిన్ను చంపకుండా నేను నిద్రపోనురా, ఏమైనా సరే ఈరోజు నా చేతులు దొరికావు, నేను చంపి పారేస్తానని నాలుగు వందల మందిని వేసుకొని వస్తున్నాడు. అప్పుడు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఏమిటంటే, చస్తే చస్తాను, ఉంటే ఉంటాను, వెళ్ళి ఆయన పాదాల మీద పడతాను. ఆ అంతరంగములో నుండి ఆ వణుకుతున్న భయముతో, ఆందోళనతో శరీరం అణు అణువు ఆ విధంగా కదిలిపోతున్న ఆ స్థితిలో నుండి వచ్చింది ఏమిటి? ప్రార్థన పోరాటం. సోదరుడ సహోదరి, సత్యం ఏమిటంటే యుద్ధములో నుండే ప్రార్థన వైపును వెళ్తావు. యుద్ధము లేకపోతే, పోరాటం లేకపోతే, అన్నీ బాగుంటే నేను నూట ఇరవై మెసేజ్ చెప్పనేయండి, నీ నోట్లో రాదు ప్రార్థన, నీకు ఆటోమేటిక్గా వచ్చే ఉంటుంది అంతే, ఫార్మేట్ ప్రార్థన వచ్చేస్తుంది. ఓ తీవ్రమైన పరిస్థితి, తీవ్రమైన ఆందోళన, నేను ఏ విధంగా చేతనైనను బయటికి రాలేను, ఏమి చేసినా బయటపడలేను, ఎంత ప్రయత్నం చేసినా నా వల్ల కాదు, నేను ఏమైనా సరే అయిపోయే పరిస్థితికి వచ్చాను, నాకు ఓన్లీ వన్ వే, ఒకే మార్గం ఉంది, ఏమిటి? ప్రార్థన తప్ప ఇక నాకు వేరే ఆధారం లేదు. నేను ఏమి చేసినా బయటికి రాలేను, ఎందుకంటే నాన్న తరుముకుంటూ వస్తున్నాడు, నాలుగు వందల మంది వేసుకుని వస్తున్నాడు, ఈ అరణ్యంలో నేను చిక్కిపోతాను, నన్ను తరిమి తరిమి ముక్కలు ముక్కలు నరికి చంపేస్తాడు. కాబట్టి ఇక వేరే సబ్స్టిట్యూట్ లేదు, ఆల్టర్నేటివ్ లేదు. దేవుని బిడ్డ, బ్యాంకులో బ్యాలెన్స్, జోబులున్న డబ్బులు, బీరువాల డబ్బులు, ఎవ్రీథింగ్ is there. నీకు ఎందుకు వస్తుంది ఇంకా ఆ తీవ్రత? నాకెందుకు వస్తుంది?
తీవ్రత రాదు. మళ్ళీ చెప్తున్నా, తీవ్రత నిన్ను తెప్పించలేవు, తెప్పించేది కాదు అది, ఆ సిచ్యువేషన్ నిన్ను తీసుకొస్తుంది. అందుకోసం యుద్ధం అవసరం. కాబట్టి మన పోరాటంలోనే మన నరనరాల నుండి వస్తున్నాం లోపల నుండి. ఎందుకని ఆ పరిస్థితిని ఇలా తీసుకొచ్చింది. కాబట్టి ప్రార్థనా పరులందరినీ దేవుడు తయారు చేసిన విధానము యాకోబు స్టోరీనే. ఆ ప్రార్థన కూడా వచ్చావు కదా వెంటనే ఇచ్చాడు, ఇవ్వలే. అక్కడ ఏం రాబడింది? రాత్రంతా పెనుగులాడాడు. చూడు, దేవుడు అన్యాయంగా ఏది ఇవ్వడు, దేవుడు అన్యాయంగా ఏది ఇవ్వడు అనుకోండి. నేను ప్రార్థన చేసిన ఇవ్వలేదంటే నువ్వు చేసిన ప్రార్థన సరైన ప్రార్థన కాదు, అందుకోసం ఇవ్వలేదు. నేను చేసిన ప్రార్థన సరైనది కాదు కాబట్టి ఇవ్వలేదు. అంటే మన ప్రార్థన సరైనది అయితే నూటికి నూరు శాతం చెప్తున్నాను, వన్ హండ్రెడ్ పర్సెంట్ జవాబు వచ్చి తీరుతుంది అంతే. ప్రాబ్లం ఏంటంటే ప్రార్థనలోని ప్రాబ్లము, జవాబు రావడం సమస్య కాదు ఇక్కడ. ఇక్కడే ప్రాబ్లం ఉంది. ప్రాబ్లం మనలోనూ ఉంది, మనం చేసే ప్రార్థనలోనూ ఉంది, మనం చేసే విధానంలోనూ ఉంది. దేవుని బిడ్డ, యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా, యాకోబు ఆ పోరాటములో నేను నిన్ను పోనీయనంచు మొరపెట్టగా, పెనుయేలు పోరాటంబున. సోదరుడ సహోదరి, అనుకోసం భక్త్ సింగ్ బ్రదర్ అన్నారు, క్రైస్తవుడికి శ్రమలు ఖచ్చితంగా అవసరము. శ్రమలు లేని క్రైస్తవుడు క్రైస్తవుడే కాదన్నాడు. ఎందుకంటే వాడు దేవుణ్ణి ఏంటో తెలుసుకోలేడు. ఎందుకంటే రొటీన్ లైఫ్ అంతే. కాబట్టి నీ ఆ శ్రమలు, బాధ, వేదన తీవ్రతలో ఎప్పుడైతే మొరపెడతావో, ఆ తీవ్రత ఎప్పుడైతే ప్రార్థనలో పోరాడుతావో, అప్పుడు నువ్వు చూడగలుగుతావు దైవత్వం ఏమిటి, ఆయన ఎలా కదులుతాడు, నీ అంతరంగం ఎలా తాకుతాడు, ఆత్మ ఎలా ఆవరిస్తుంది, ఆత్మ తాకుదల ఏమిటి, ఎవ్రీథింగ్ నీకు అర్థమైపోతుంది. దైవత్వాన్ని అనుభవిస్తావు. కాబట్టి ప్రార్థనా పోరాటం, మనము ప్రార్థనా పరులుగా, ప్రార్థనలో పోరాడేవారిగా, ప్రార్థనలో ఎదిరింపులు, బెదిరింపులు, వ్యతిరేకతలు, అనుకూలతలు లేదా అది దేవుడు నిన్ను తయారు చేస్తున్నాడు. మనం ఎన్నో ఎదిరింపులు ఎదుర్కొంటాం అనుకోండి సంఘంలో, ఏంటన్నా ఇన్ని ప్రాబ్లమ్స్ అంతా నాకే వస్తున్నాయి ప్రాబ్లమ్స్ అంటే, మనల్ని దేవుడు ఏదో చేయగోరుచున్నాడు, ఏదో నేర్పించగోరుచున్నాడు. సోదరుడ సహోదరి, ప్రార్థనల పోరాటము.